తదేకం ఫౌండేషన్ అంజు ఐకేర్ సంయుక్త ఆధ్వర్యంలో గురువారం రూరల్ MLA పంతం నానాజీ క్యాంపు కార్యాలయంలో 520 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా కళ్ళజోళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA నానాజీ మాట్లాడుతూ తదేకం ఫౌండేషన్ సభ్యులు సుధా, మాధవి, మేనేజర్ జనరల్ సంజయ్లు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగానే అంజు హాస్పిటల్ వారు కంటి పరీక్షలు చేయడం, అవసరమైన వారికి కళ్ళజోళ్లను తదేకం ఫౌండేషన్ వారు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.
అన్న ఇలా చూడండి.
సార్ వైపే చూడండి, సార్ వైపే చూడండి.
అలా చూడకూడదు. అలా చెప్పాడు తెలుసా?
సార్ పెట్టి చూసుకోండి.
డాక్టర్ గారు వచ్చారా?
లేదు సార్.
ఓకే.
ఓకే.